హాయ్ అండి, నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే నిన్న ఈవినింగ్ తీసిన చిన్న వీడియో మాట అండి. అదే మీకు ఈరోజు చూపిస్తున్నాను అనమాట. మొన్ననైతే వేడి నీళ్ళు వేసి పప్పు నానబెట్టానని చెప్పాను కదండి. మినపప్పు టైం తక్కువగా ఉందని కొంచెం వేడి నీళ్ళు వేసి నానబెట్టాను అనమాట. మినపప్పు అయితే వేడి నీళ్ళు వేసి నానబెడితే తొందరగా నానుతుంది అంటారు కదా అని వేడి నీళ్ళు వేసి నానబెట్టాను అనమాట అండి. వేడి నీళ్ళు వేసి నానబెట్టడం వల్ల అంటే పిండి అయితే అసలు ఒదుగు రాలేదు అన్నమాట అండి. అసలు ఉరువలేదు, పెద్దగా ఏమీ మంచిగా అనిపించలేదు అన్నమాట. ఇడ్లీ కూడా కొంచెం గట్టిగా వచ్చినట్టు అయితే మట్టుకి అనిపించింది అన్నమాట అండి. తర్వాత అయితే ఇదైతే నేను ఇక్కడ మీకు చూపిస్తున్నది అయితే తాటికాయ నుంచి తీసిన తాటి జ్యూస్ మాట అండి. ఇది మనం తురుమి దాంతో అయితే మట్టుకి ఇది నేను తీసాను అనమాట. మేమైతే తాటి పేసమని అంటాం దీన్ని మా భాషలో అయితే. మీరు ఏమంటారో తెలియదు కానీ మామూలు తురుముకుండి దాని నుంచి తాటికాయలు పెట్టి తీసింది అన్నమాట అండి. ఇక్కడ నేను ఇది చూపిస్తున్నది అయితే మీకు బియ్యం నూకండి. బియ్యం నూక ఒక అరగంట ముందు అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఇది తాటి రొట్టె వేద్దామనేసి అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట అండి. మొన్న ఒక రోజు అయితే బూరెలు వేసాను, తాటి బూరెలు. ఇంకొక కాయ అయితే తీసి ఇలాగా డీప్లో పెట్టేసుకుంటే అండి మనకి నిల్వ ఉంటుంది కదా, అందుకనే అదైతే మటుకు డీప్లో పెట్టేసాను అనమాట. రవ్వ చూస్తే నాకైతే కొంచెం తక్కువగా అనిపించిందని కొంచెం తాటి పేసిన తీసి అయితే మటుకు పక్కన పెట్టేసాను అనమాట. పక్కన పెట్టేసి అయితే ఇంకోండి ఇది బెల్లం కొబ్బరి కూడా వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర కొబ్బరి ఉంది కానీ నేను వేయడం అయితే మర్చిపోయాను అనమాట అండి. ఫస్ట్ అయితే అనుకున్నాను వేద్దామని, తర్వాత అయితే వేయలేదు. ఇది ఇంకా కూలింగ్ ఎక్కువగానే ఉందన్నమాట అండి. కూలింగ్ ఇంకా తగ్గలేదు. దానివల్ల నేను కలుపుతుంటే నాకు చేతులు చల్లగా లాగేసి కలపలేకపోయాను అనమాట. కొంచెం తీసి పక్కన పెట్టేశాను కదండి, సరిపోదేమో అని, కానీ గట్టిగానే అనిపించింది, రవ్వ ఎక్కువగానే ఉన్నట్టు కనిపించింది అనమాట. అందుకని మిగిలింది కూడా వేసేసుకున్నాను. మిగిలింది కూడా వేసేసుకుని అయితే మట్టుకి ఇంకా నేను కలపలేక చేతులు అయితే చల్లగా లాగేస్తున్నాను, అదైతే పక్కన పెట్టేసాను అనమాట అండి. ఫస్ట్ ఇడ్లీ వేసాను కదండి. మా పెద్దబాబుకి అయితే కొంచెం ఒంట్లో బాగాలేదు అనమాట అండి. కొంచెం వాతావరణం బాగాలేదు కదా, సీజన్ మారింది, ఇప్పుడు అందరికి కూడా ఫీవర్లు అది ఉన్నాయి. వాడికి కూడా లైట్గా కొంచెం ఫీవర్గా అది ఉందన్నమాట అండి. అందుకోసమని ఇడ్లీలోకి అయితే మట్టుకి అలాగా బొంబాయి చట్నీ అయితే మట్టుకి చేశాను అనమాట అండి. మిగతా చట్నీలు ఏమి పెద్ద ఇష్టంగా తిండు, పంచదార వేసుకుని తింటాడు కానీ దగ్గుగా ఉందని పంచదార కూడా వేయకుండా వాడి కోసం అయితే అది చేశాను అనమాట. తర్వాత అయితే మార్నింగ్ రైస్ ఉండిపోయిందని మా చిన్నబాబుకి అయితే ఇక్కడ అన్నం తినిపించేస్తున్నాను అనమాట అండి. పిల్లలకి నిన్న కూడా స్కూల్ హాలిడే కదండి, సోమవారం కూడా ఇంట్లోనే ఉన్నారు. మొత్తం అందరికీ ఇచ్చారు కదా హాలిడే పిల్లలకి, అందరూ ఇంట్లోనే ఉన్నారన్నమాట. వీళ్ళు ఇంట్లో ఉంటే ఇంక నాకు ఇంట్లోనే ఫుల్ పని కింద ఉంటుంది, షాప్కి వెళ్ళడానికి కూడా అవ్వదన్నమాట అండి. వీళ్ళతోటే సరిపోతూ ఉంటుంది. ఇక్కడ తిన్ననేసి ఏడిపిస్తున్నాడు అనమాట. ఇప్పుడు వద్దట ఇంకా తిండట అన్నం అది అంటే బలవంతంగా ఆడికి తినిపించేసాను అనమాట. అసలు ఆ సీజన్ అయితే అసలు బాగాలేదండి. ఇప్పుడు అందరికీ కూడా ఎవరో ఒకరి ఇంట్లో, ప్రతి ఒక్కరి ఇంట్లో ఒకరికి వస్తే ఒకరికి అలాగ వైరల్ ఫీవర్ లాగా వచ్చేస్తుంది అన్నమాట అండి. పిల్లలకైతే ముందే తొందరగానే వచ్చేస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లలతో అయితే అండి.
తర్వాత అయితే వాడికి తినిపించేసి అయితే పెద్ద బాబుకి కూడా, వాడు కూడా తినడట, తినిపించమని చెప్తున్నాడు అనమాట. ఒక్కొక్కసారి మూడ్ బాగోకపోతే అసలు తినరండి, తినిపించమని అడుగుతూ ఉంటారు. అందుకని తర్వాత అయితే వీడికి కూడా తినిపిస్తాను అనమాట అండి. ఇడ్లీ అయితే తినిపించాను. తర్వాత అయితే నేను మధ్యాహ్నం అయితే అండి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరే బయట అయితే మెడికల్ క్యాంప్ పెట్టారండి మాకు. ఇలాగా ఎక్కువ బాగాలేదు కదా వాతావరణం అయితే అని మెడికల్ క్యాంప్ పెట్టారన్నమాట. మా వాడికి చాలా బాగా దగ్గుగా ఉంది. దగ్గుగా ఉంటే ఇది వేసానమాట, తీసుకుని సిరప్ అని ట్యాబ్లెట్స్ ఇచ్చారన్నమాట. సిరప్ అయితే నిజంగా చాలా పనిచేసింది. గవర్నమెంట్ మందులని కొంచెం చులకనగా చూస్తాం కానండి, బాగా పనిచేసింది. ఇది అయితే ఇలాగ నానబెట్టి పక్కన పెట్టాను కదండి, కూలింగ్ అయితే చల్లారిందన్నమాట. ఇప్పుడు మళ్ళీ కొంచెం బెల్లం ముక్కలు ఉంటే అవన్నీ కూడా కలుపుకునండి రొట్టె వేయడానికి అయితే మట్టుకి చూస్తున్నాను అనమాట. మొత్తం అంతా కూడా అయితేనే బాగా మెత్తగా కలిపేసాను అనమాట. ఇలా నానబెట్టడం వల్ల మనకి బియ్యం నొక్క కదండి, కొంచెం బాగుంటుంది అన్నమాట, బాగా నానుతుంది. ఇలా ప్యాన్ కూడా అంటే ఇలా కొంచెం దలసరి ప్యాన్ పెట్టుకుంటే రొట్టు వేయడం ఏంటంటే తొందరగా మాడిపోతుంది అన్నమాట అండి. తర్వాత ఇలాగ ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుని బాండీ అయితే మటుకు వేడి అయినిచ్చానమాట. నేనైతే ఇలాగా గ్లాస్లో వాటర్ పెట్టి వేస్తాను అనమాట అండి. గ్లాస్ రొట్టె, గ్లాస్తో వేసిన రొట్టె అనేసి అంటామన్నమాట మేము. మధ్యలో వాటర్ పెట్టి గ్లాస్ తోటి వాటర్ పెడతాం అన్నమాట. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇది ఓన్లీ ఈ రొట్టె అనే కాదండి, మనం మామూలు మినప్పిండి రొట్టె కూడా వేసుకుంటాం కదా, ఆ రొట్టె కూడా ఇలా వేసుకోవచ్చు అన్నమాట. బెల్లం అన్నీ కలిపేసుకుని వేసుకోవచ్చు. ఇలా గ్లాస్ తోటి అయితే కొంచెం చిన్న సరిపడగా బాండికి సరిపడగా గ్లాస్ తీసుకోవాలన్నమాట అండి. గ్లాస్ తీసుకుని ఆ గ్లాస్ తోటి వాటర్ పెట్టుకుని వేసుకోవాలన్నమాట. ఆ గ్లాసు జరిగిపోతుంది మనం వేసేటప్పుడు, అందుకని ఆ గ్లాస్ని మనం సరిగ్గా పట్టుకోవాలన్నమాట.
ఇద్దరు దొంగలు బైక్ మీద వచ్చి నా బ్యాగ్ నుంచి ₹1,00,000 ఎత్తుకెళ్ళిపోయారు.
అలా వేసుకునండి. తర్వాత ఇదంతా అయితే మట్టుకి ఇలా బాగా సర్దుకోవాలన్నమాట. సర్దుకుని అయితే మనకి మంట అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలా. ఇది మనకి స్టవ్ మంట అనేది ఓన్లీ గ్లాస్కే తగలాలన్నమాట. గ్లాస్లో వాటర్కే తగిలి సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇది తొందరగా మాడిపోతుందండి, మనం సిమ్లో పెట్టకపోతే ఉడకదు, మాడిపోతుంది అన్నమాట. అందుకని మంట అయితే మట్టుకి ఓన్లీ గ్లాస్కి తగిలేలా పెట్టుకుంటే గ్లాస్లో నీళ్ళతోటి ఇది బాగా ఉడికిపోద్ది అన్నమాట అండి. ఇంకోండి ఒక 10 మినిట్స్ అయింది. 10 మినిట్స్ తర్వాత వచ్చి చూసాను అనమాట, ఇంకా అవ్వలేదు. అయ్యిందా లేదా అని ఒక చాకు తీసుకుని అయితే సైడ్ని ఇలా తీసి చూశాను. అంత తొందరగా ఏమీ ఉడకదులేండి ఇది. బియ్యం నూక ఉడకడానికి టైం పడుతుంది, అందులోకి తాటి రొట్టు కూడా కదా, తాటితో టేస్ట్ చేసినా కొంచెం టైమే పడుతుందండి, తొందరగా అయితే ఏం అవ్వదు. అది వాటర్ చూసారా మధ్యలో వాటర్ ఎలా బాయిల్ అవుతున్నాయో, ఆ వాటర్ తోటి అయితే అదంతా కూడా బాగా ఉడికిపోతుంది అన్నమాట అండి. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ కాసేపు ఇంకొక 10 మినిట్స్ తర్వాత అయితే మళ్ళీ వచ్చి చూశాను. మళ్ళీ ఇంకాసేపు అయితే ఉంచనిచ్చాను అనమాట. గ్లాస్లో నీళ్ళు చూసారా సగానికి అయిపోయాయండి వాటర్ అయితే మట్టుకి. మళ్ళీ కాసేపు ఉంచి మళ్ళీ వచ్చి చూసాక మళ్ళీ ఇప్పుడైతే మట్టుకి అయిపోయింది అన్నమాట అండి.
కాసేపు అయితే చల్లారనిచ్చాను. ఒక పావు గంట అన్నా చల్లారనివ్వాలండి. ఒక పావు గంట 20 నిమిషాలు. మనకి బాగా ఉడికిపోతే మట్టుకి అసలు పెనానికి అంటుకోకుండా వచ్చేస్తుంది అన్నమాట. బాగా చల్లారితేనే బాగుంటుందండి. ఇది మనకి వేడివేడిగా తినేటప్పుడు తినడానికి కూడా బాగోదు తాటికాయతో చేసింది ఏది కూడానే. ఇదైతే బాగా ఉడికిపోయిందండి, బాగా కాలింది కాబట్టి మనకి ఇంకా చూడండి బాగా వచ్చేస్తుంది అన్నమాట. ఇక్కడ ఇది తిప్పేటప్పుడు అయితే ఇలా కొంచెం జాగ్రత్తగా తిప్పుకోవాలన్నమాట అండి. విరిగిపోతుంది కదా, విరిగిపోయినా ఏం అవ్వదండి, తిప్పేసుకోవచ్చు. కానీ జాగ్రత్తగా తీసుకోవాలి కదా. ఇంకా చూడండి ఎంత బాగా కాలిందండి, చాలా బాగా కాలింది అన్నమాట. చాలా పర్ఫెక్ట్గా అయ్యింది అన్నమాట. తర్వాత ఇంకొక వైపు అయితే మనకి కొంచెం పచ్చిగా ఉన్నట్టు కనిపిస్తుంది కదా, అందుకని మళ్ళీ అదే పెనం అయితే కొంచెం మళ్ళీ వేడి చేసుకునండి. కొద్దిగా అయితే ఆయిల్ కాదు నెయ్యి వేసుకున్నాను అనమాట కొంచెం. ఈసారి అయితే కొద్దిగానే, ఎక్కువ కాదు, కొంచెం నెయ్యి వేసండి. ఇది మళ్ళీ ఇంకొక వైపు తెల్లగా ఉన్న వైపు కాలినట్లేదు కదా, ఆ వైపు అయితే మట్టుకి అలా కాసేపు వేసుకుని పెనం అంతా కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట అండి. అటువైపు కూడా మనకి బాగా కాలిపోద్ది అన్నమాట. మామూలుగానే అలా ఉంచేసుకోవచ్చు, ఏమి ఉండదు. కానీ కొంచెం పచ్చిగా కనిపించినట్టు ఉంది కదా అనేసి అలాగా వేసాను అనమాట అండి. తర్వాత అయితే అలా ఉంచేసుకుని ఒక పావు గంట అయితే పక్కన పెట్టేసాను అనమాట అండి. ఇంకా కొంచెం చల్లారితే బాగుండు. నేను ఇంకా కొంచెం చల్లారకుండా అయితే మట్టుకు కొంచెం తీసేసాను అనమాట అండి. తీసేయడం వల్ల ఇంకా కొంచెం అలా అంటుకున్నట్టు వచ్చిందన్నమాట అండి. ఇదైతే రొట్టె అయితే మొత్తం చాలా బాగా కాలిందన్నమాట అండి. ఇంతే అండి తాటి రొట్టె వేయడం అయితే ఇదే అండి. చాలా సింపుల్గా ఈజీగా వేసేసుకోవచ్చండి తాటి రొట్టె మనకి. ఒకసారి ఇలాగ మీరు కూడా ట్రై చేసి చూడండి. తర్వాత అయితే మా చిన్నబాబు అయితే ఇక్కడ కేక్లా ఉందటండి, కేక్ కట్ చేస్తాననేసి తీసుకుని అయితే మట్టుకి వాడు కట్ చేస్తున్నాడు అనమాట అండి. ఇలా పప్పీగా అయితే చాలా బాగా ఉడికింది అనమాట అండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందన్నమాట. తర్వాత అయితే పెద్దబాబుకి ఒంట్లో బాగాలేదన్నాను కదా, కొంచెం జ్వరం దగ్గుగా ఉందన్నమాట అండి. జ్వరం అయితే కొంచెం తగ్గి వస్తూ ఉందన్నమాట. 3 డేస్ అయ్యాక మళ్ళీ టెస్ట్ చేయించమని చెప్పారు. రేపు కూడా తగ్గకపోతే అప్పుడు టెస్ట్ చేయించాలన్నమాట అండి. ఇప్పుడు అంతా కూడా డెంగ్యూ మలేరియా ఎక్కువగా ఉన్నాయనేసి చెప్పారు. ఈవినింగ్ అయితే కొద్దిగా నైట్ ఇది బేగా భోజనం చేస్తారు కదా అని కొంచెం మిరియాల పాలు అయితే ఇద్దామనేసి మిరియాలు కొద్దిగా యాలకుల పొడి అండి చేసి కొంచెం బెల్లం వేసి ఇస్తున్నాను అనమాట అండి. ఇలా మిరియాల పాలు తాగితే కొంచెం బాగుంటుంది కదా, గొంతుకులో అది కూడా బాగుంటుంది, దగ్గు అది కొంచెం తగ్గుతుంది కదా అనేసి కషాయం కూడా చేసేస్తున్నానండి. తర్వాత అయితే ఇలాగ మిరియాల పాలు అయితే కలిపేసి ఇద్దరికి అయితే మట్టుకు ఇచ్చేసాను అనమాట అండి.
మా వాళ్ళు ఇలాగ మిరియాల పాలు ఇచ్చినా కషాయాలు ఇచ్చినా ఏం మాట్లాడకుండా బాగానే తాగుతారులేండి. అన్ని కషాయాలు కూడా తాగుతారు. కరోనాలో కషాయాలు బాగా కాసుకునేవాళ్ళం కదండి, అలాగా అన్ని కషాయాలు కూడా తాగడం కూడా బాగానే అలవాటు అయింది అన్నమాట అండి. ఇద్దరు ఖాళీగా ఉన్నారంటే ఏదో ఒకటి ఈ క్రాఫ్ట్ వర్క్ ఎక్కువ చేస్తూ ఉంటారండి. అవి కట్ చేయడం, ఇవి కట్ చేయడం, ఇవన్నీ పనే ఎక్కువ మాట. ఇదైతే టెంట్ హౌస్లా తయారు చేశారన్నమాట అండి. లోపలైతే గణేష్ని పెట్టారట. గణేష్ని పెట్టి CW battery పెట్టి అయితే మట్టుకి ఇలాగా హౌస్ తయారు చేశారు గణేష్ కట్టండి. గణేష్ పండుగ రాకముందనే మా ఇంటికైతే గణేష్ వచ్చేసారు. గణేష్ని అప్పుడే మా వాళ్ళు లైట్లతో అయితే మట్టుకి పెట్టేశారు అన్నమాట అండి. ఇదేంటి వీడియో. మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.